ఈ ప్రాంత ఎమ్మెల్యేగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ల మనోభావాలను కాపాడే బాధ్యత తనపై ఉందని, అధికారుల తప్పిదంతో జరిగిన విషయాన్ని రాజకీయం చేయొద్దని, మైసమ్మ గుడుల కూల్చివేతకు కారణమైన అధికారులపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ క్లారిటీ ఇచ్చారు. గత కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ఎమ్మెల్యే గోదావరిఖని ప్రాంతంలో ఇటీవల జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో మీడియాతో మాట్లాడారు. అధికారుల తప్పిదంతో జరిగిన మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో ప్రజలు ఎంతగా బాధపడ్డారో తాను కూడా అలాగే బాధపడ్డానని వెల్లడించారు. రామగుండాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలన్నదే తన తపనని, ప్రతిపక్షాలు తనను ఎంతగా విమర్శించినా పట్టించుకోనని తెలిపారు.
హిందూ ధర్మాన్ని, అటు అన్ని మతాల ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది. హిందూ హిందూ కావచ్చు, ముస్లిం, క్రిస్టియన్ అందరి మనోభావాలను కాపాడే బాధ్యత నాది. ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా ఈరోజు జరిగినట్టు దాన్ని మీరెంత బాధపడ్డారో నేను అంతే బాధ. కానీ రామగుండాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా అద్భుతమైన గుళ్ళ నిర్మాణం చేస్తూ ప్రజా గౌరవాన్ని, దేవతలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని ఈ నగరానికి, రాష్ట్రానికి ఉండే విధంగా ఉత్తర తెలంగాణలో ఒక అద్భుతమైన కేంద్రంగా గుర్తింపు రావడానికి రాముడు నడిచిన నేలలో ఈడ చుట్టూ పక్కనే ఉన్నటువంటి కాళేశ్వరం, పక్కనే ఉన్నటువంటి కోటిలింగాల, పక్కనే ఉన్నటువంటి ధరంపురి, పక్కనే ఉన్నటువంటి మన నరసింహస్వామి సుందిల్లా టెంపుల్, జనగామ త్రిలింగేశ్వరాలయం, రాముని గుండాలు, సమ్మక్క సారక్క, గోలివాడ సమ్మక్క సారక్క, రాయదుండి శివాలయం, అదే మాదిరిగా ప్రతి పల్లెల్లో గంగాదేవి నుంచి మొదలుపెట్టుకుంటే, మడవలమ్మ గుడి నుంచి మొదలు పెట్టుకుంటే వాడ వాడకున్న గుళ్ళ నిర్మాణం చేసే కార్యక్రమం సంవత్సర కాలం ముందు నుంచే ప్రారంభం చేసినాం. ఈరోజు పోచమ్మ మైదాన్ని, ఇలా పోచమ్మ గుడిని అద్భుతం కట్టడానికి అక్కడ నిర్మించినటువంటి మీకు తెలిసిన అంశం ఏం జరిగిందో అక్కడ నిర్మాణం మొదలు పెడతా ఉన్నాం. రామాలయాన్ని గోలిగోపురంతో పాటు అద్భుతమైన నిర్మాణం చేసే దిశగా ముందుకు పోతా ఉన్నాం. రామగుండంలో కూడా పెద్ద ఎత్తున గుడి కట్టించే కార్యక్రమంలో టెండర్ దశలో పూర్తిగా ఉంది. మూడు వందల యాభై ఫీట్లు సాగర తీరం నుంచి, అంటే గ్రౌండ్ లెవెల్, రోడ్ లెవెల్ నుంచి దశ హనుమాన్లు కడతా ఉన్నాం. వీటితో పాటు మాస్క్, సోదరులు ముస్లింల మతానికి సంబంధించినటువంటి మస్జిద్ కోటి రూపాయలతో గోడ కడతా ఉన్నాం. అరవై కోట్లతో ప్లాట్ఫామ్ కట్టినాం. అదే మాదిరిగా క్రిస్టియన్కి సంబంధించినటువంటి చర్చిల కొరకు ఒక ఎకరం ల్యాండ్ ఇస్తా అని చెప్పాము. అదే మాదిరిగా శ్మశానాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాను. కొత్త శ్మశానం కూడా కడతా ఉన్నాం. ఇంకో ఎన్టీపీసీ వాళ్ళకి శ్మశానం గోడ కడుతూ వాళ్ళకు కూడా ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది, అది కూడా కడతా ఉన్నాం. మస్జిద్ ప్రాంతాల్లో గుళ్ళకు కడతా ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో అనేక గుళ్ళు కడతా ఉన్నాం. ఈరోజు జరిగిన పొరపాటు సరి చేసుకుంటూ వెంబటే ఇరవై నాలుగు గంటలు ఇరవై ఐదు రోజుల పూర్తి కట్టినాం. ఇవాళ ఎవరో సోదరుడు ఇలా క్వశ్చన్ చేసినట్టు ఇరవై గుళ్ళు కాదు, ఇక్కడ ప్రతి వాడ వాడకి వాడకు నాలుగు గుళ్ళ చొప్పున ఐదు గుళ్ళ చొప్పున వందల గుళ్ళు ఉన్నాయి. దాన్ని సంరక్షించుకునే బాధ్యత కూడా ఈ రోజు నుంచి మేమే తీసుకుంటాం.